Hi guys, Mahesh here. Friends, ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు సచివాలయం ఉద్యోగాలకు సంబంధించి ఈరోజు వచ్చిన ముఖ్యమైన సమాచారం చూసినట్లయితే ఈ యొక్క ఎగ్జామ్ పేపర్స్ అనేవి మనకు నాలుగు రకాలుగా అయితే ఉండబోతున్నట్లుగా సమాచారం అయితే ఉంది. ఎందుకంటే మనకు చూసి రాతకు అవకాశం అనేది కల్పించకుండా ఈ విధంగా నిర్ణయం అయితే తీసుకున్నారంట. సో ఇంతమంది ఈ యొక్క అభ్యర్థులందరూ కూడా ఎగ్జామ్ అనేది రాస్తున్నారు కాబట్టి అందువల్ల చూసి రాతకు అటువంటివి పాల్పడే అవకాశం అనేది లేకుండా అభ్యర్థులందరికీ కూడా వేరువేరుగా క్వశ్చన్ పేపర్స్ అనేవి రాబోతున్నాయి. ఈ విధంగా మనకు నాలుగు రకాలుగా క్వశ్చన్ పేపర్స్ అయితే వస్తాయని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అంతేకాకుండా క్వశ్చన్ పేపర్ అనేది తెలుగు మరియు ఇంగ్లీష్లో కూడా బైలింగ్వల్లో కూడా మనకు ఉండబోతుంది అనమాట. ఓకే, సో ఫస్ట్ స్టార్టింగ్లో ఏమన్నారంటే కేటగిరీ వన్కి సంబంధించి తెలుగులో ఉంటుందని, కేటగిరీ టూ కేటగిరీ త్రీకి సంబంధించి ఇంగ్లీష్లో క్వశ్చన్ పేపర్ అయితే ఇస్తామని చెప్పి అన్నారు. అయితే చాలామంది అభ్యర్థుల నుంచి అయితే వా మనకు రిక్వెస్ట్ అనేది రావడం జరిగింది. సో ఈ యొక్క నిర్ణయం కూడా మార్చుకున్నారు. సో అన్ని కేటగిరీకి సంబంధించిన ఎగ్జామ్స్ కూడా తెలుగు మరియు ఇంగ్లీష్లో క్వశ్చన్ పేపర్ అనేది అందించబోతున్నట్లుగా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది చాలా మంచి అప్డేట్. సో ఇబ్బంది అయితే ఉండదు. సో ఎవరికి అనుకూలంగా ఉంటే వారు ఆ యొక్క లాంగ్వేజ్ని బట్టి ఆన్సర్స్ని అయితే చూస్ చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఓకే, ఎవరైతే బాగా హార్డ్ వర్క్ అనేది చేస్తారో వారికి విజయ అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయని చెప్పి అంటున్నారు. అంతేకాకుండా అర్థమెటిక్ అండ్ రీజనింగ్ మీద ఫోకస్ అని చేయండి అంటున్నారు. వర్తమాన అంశాలు ఏవైతే మనకు కరెంట్ అఫైర్స్ అయితే ఉన్నాయో వాటి మీద ఫోకస్ చేయండి. ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాల విషయాలు విషయాలపై కానీ లేదంటే సాధిస్తున్న అభివృద్ధి కార్యక్రమాలపైన కూడా మనకు ఫోకస్ అనేది చేయండి అని చెప్పి తెలపడం జరుగుతుంది. ఎవరైతే ఎక్కువగా శ్రమిస్తారో వారికే ఈ యొక్క ఉద్యోగాలు అయితే వచ్చే అవకాశం అయితే ఉందని కూడా తెలపడం అయితే జరిగింది. ఎగ్జామ్స్ రాసిన పదిహేను రోజుల్లోనే ఈ యొక్క ఫలితాలు అయితే రిలీజ్ చేస్తామని చెప్పి అంటున్నారు. అక్టోబర్ టూ కల్లా జాయినింగ్స్ అనేవి ఉండబోతున్నట్లుగా కూడా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఓకే, సో ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఓకేనా, ఈ ఆర్టికల్ ద్వారా మనకు స్పష్టమైన అంశాలు రెండు, క్వశ్చన్ పేపర్ అనేది మనకు తెలుగు మరియు ఇంగ్లీష్లో కూడా అన్ని కేటగిరీ వరకు అయితే ఉంటుందని చెప్పి అర్థమవుతుంది. అంతేకాకుండా ఈ యొక్క ఎగ్జామ్ పేపర్ అనేది మనకు వేరువేరుగా ఉండబోతుంది. అంటే ఫోర్ టైప్స్ మనకి ఇవ్వబోతున్నారు. సో ఎక్కడ కూడా మనకు చూసి రాతకు పాల్పడే అవకాశం అనేది లేకుండా పకడ్బందీగా ఎగ్జామ్స్ అనేవి ఏర్పాటు చేసేందుకు కూడా గవర్నమెంట్ అనేది సన్నాహాలు చేస్తుందని చెప్పి చాలా స్పష్టంగా మనకు తెలుస్తుంది. ఓకే, మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ కనుక వచ్చినట్లయితే తప్పకుండా మీకు అందిస్తూ ఉంటాను. Thank you guys, thanks for watching this video.